ఇది చూశారు కదా, ఇది వచ్చేసి కస్టమర్ తాగి వెనకాల ఆటోలో పడేసి వెళ్ళిపోయింది లేడీ. ఆ అమ్మాయి వచ్చేసి చందానగర్ అపర్ణ హిల్ పార్క్ దగ్గర ఎక్కింది. అక్కడ నుండి సుచిత్ర దగ్గర లయోలా కాలేజీ అక్కడ డ్రాప్ చేసిన. అక్కడ డ్రాప్ చేసినాక ఆమె పేమెంట్ గురించి అడిగిన, మేడం పేమెంట్ చేశారా అంటే చేస్తున్నా అనేసి లోపలికి వెళ్ళిపోయింది. ఒక 5 మినిట్ పేమెంట్ రాలేదనేసి మళ్ళీ కాల్ చేస్తే 2 మినిట్స్లో అవుతుంది, జర నెట్వర్క్ ఇష్యూ ఉందని చెప్పింది. సరే అనేసి అన్న, కానీ ఇప్పటివరకు అయితే పేమెంట్ చేయలేదు. నాకైతే నమ్మకం పోయింది. ఊబర్ కాల్ చేసిన, ఊబర్ కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ మాట్లాడిండు. ఆమె కనెక్ట్ చేసి మాట్లాడితే చేస్తున్నా 2 మినిట్స్లో అయిపోతుంది అనేసి అన్నదంట వాళ్ళ కూడా. మళ్ళీ అప్పటి నుంచి అమౌంట్ అయితే రాలేదు నాకైతే. ఊబర్ రోడ్ కూడా ఎప్పుడైతే కాల్ అయితే కనెక్ట్ అయితే లేదు ఊబర్కి, కాల్ కూడా లిఫ్ట్ చేస్తలేడు. 359 రూపాయలు ఇవ్వలేదు కస్టమర్ అయితే. ఇది కస్టమర్కు మాత్రం చేరే వరకు ఫార్వర్డ్ చేయండి. ఇంకోటి లయోలా కాలేజ్ ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళు కొంచెం ఆ అమ్మాయికి చేరేటట్లు మీ గ్రూప్లో కానీ పెట్టండి జర ప్లీజ్.